వ్యూవర్స్ నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల JANDRAPET నుంచి అండి. ఈరోజు మనం వీడియోలో మంగళగిరి పట్టు కంచి బోర్డర్ శారీస్ చూపిస్తున్నామండి. ఈ కంచి బోర్డర్ శారీస్ మీద ఒక 8 ఇంచెస్ కంచి బోర్డర్ ఉంటుందండి. దీని మీద డిజిటల్ ప్రింట్ వేయించామండి. చూడండి ఎంత బాగుందో డిజిటల్ ప్రింట్. ఫస్ట్ టైం అండి మనం ఈ టైపు చేయించడం, డిజిటల్ ప్రింటింగ్ చేయించాము. ఇవి యాక్చువల్గా 3500 అండి శారీ ఖరీదు. కాకపోతే మన కస్టమర్స్ కోసం, మన సబ్స్క్రైబర్స్ కోసం 3000కే ఇచ్చేస్తున్నామండి. ప్లస్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నామండి. అంటే శారీకి 500 తగ్గిస్తూ ఫ్రీ షిప్పింగ్ అలాట్ చేసాము. నిన్న వీడియోలో స్క్రీన్ ప్రింట్ వీడియో పెట్టామండి. మంగళగిరి పట్టులో స్క్రీన్ ప్రింట్ వీడియో పెట్టాము. చాలా బాగా రీచ్ అయిందండి. కస్టమర్స్ వీడియో చూసిన వాళ్ళు తక్కువైనా కానీ సేల్ బాగా జరిగిందండి. చాలా ఇష్టపడ్డారు. మన కామెంట్స్ కూడా చాలా బాగా వచ్చినాయండి. అట్లాగే ఈ శారీస్ కూడా ఏంటంటే ఒక్కొక్క కలరు డిజైన్కి ఒక కలరే ఉంటుందండి. అంటే ఒక డిజైన్ వచ్చేటప్పటికి ఒక కలర్స్ 9 కలర్స్ ఉన్నాయి, అంటే సింగిల్ పీస్ అనమాట. సో వీడియోను చూడగానే ఎవరికి కావాల్సిన కలర్ని వాళ్ళు అడగండి, ఎందుకంటే రెండో పీస్ ఉన్నదండి ఆ కలర్లో. ఇదండి ఫస్ట్ చూడండి శారీ బ్రీఫ్గా ఎలా ఉంటుంది. ఇది మంగళగిరి పట్టు కంచి బోర్డర్ శారీ అండి. ఇది పళ్ళు బ్లౌజు వచ్చేటప్పటికి రత్నావళి కలర్ అండి. ఇది పళ్ళు, ఇది పళ్ళు బ్లౌజు రత్నావళి కలర్ ఉంటుంది. శారీ అంతా కూడా పిస్తా గ్రీన్ కలర్ అండి. ఇది చూడండి పిస్తా గ్రీన్ కలర్ అండి. దీని మీద డిజిటల్ ప్రింటింగ్, అన్ని డిఫరెంట్ ఫ్లవర్స్ డిజిటల్ ప్రింట్ అండి. చాలా బాగుందండి, ఫైన్గా ఉంది. శారీ క్వాలిటీ కానీ ప్రింట్ క్వాలిటీ కానీ నెంబర్ 1 అండి. మనం మార్కెట్తో కంపేర్ చేసుకుంటే మంచి ధరకే ఇస్తున్నాం అండి. తక్కువ రేటుకి 3500 రూపాయల చీరని మీకు 3000కే ఇస్తున్నాము విత్ ఫ్రీ షిప్పింగ్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒరిజినల్ డిజిటల్ ప్రింటింగ్ అండి. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఆరెంజ్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా వంగపూ శారీ అండి. చూడండి వంగపూ శారీ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి శారీ. దాని మీద ఈ డిజిటల్ ప్రింట్ వచ్చేటప్పటికి ఇంకా శారీ బాగా ఎలివేట్ అవుతుందండి. ఎక్సలెంట్గా ఉంది. కంచి బోర్డర్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది రెడ్ కలర్ అండి పళ్ళు బ్లౌజు. శారీ అంతా కూడా క్రీమ్ కలర్ అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్కి క్రీమ్ కలర్ శారీ అండి. డిజిటల్ ప్రింటింగ్ చాలా ఎక్సలెంట్గా ఉందండి. బ్యూటిఫుల్ కలర్ అండి. చాలా ఎక్సలెంట్గా ఉంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. మనం ఫస్ట్ టైం చేయించామండి ఈ డిజిటల్ ప్రింటింగ్ కంచి బోర్డర్ మీద.
రేటు కూడా చాలా రీజనబుల్గా ఇస్తున్నాము. మీకు నచ్చితేనే అనుకుంటున్నామండి. స్క్రీన్ ప్రింట్ పెట్టామండి, అందరూ బాగా ఇష్టపడ్డారు. అలాగే ఇవి కూడా మీరు ఇష్టపడతారని ఆశిస్తున్నామండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చూడండి, ఇది కూడా పిస్తా గ్రీన్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి రెడ్ కలర్ వస్తుందండి. పళ్ళు బ్లౌజు రెడ్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా పిస్తా గ్రీన్, దాని మీద డిజిటల్ ప్రింట్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. చూడండి, శారీ అంతా కూడా చాలా ఎక్సలెంట్గా కనిపిస్తుందండి. కలర్ కాంబినేషన్ కానీ ప్రింట్ కాంబినేషన్ కానీ చాలా బాగా ఉంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి శారీకి. శారీ అంతా కూడా లెమన్ ఎల్లో అండి. ఇది స్క్రీన్ ప్రింట్ అంటే లెమన్ ఎల్లో కూడా ఇది యాక్చువల్గా కలనేత, మనకు అర్థం కావట్లేదు ఏమేమి రంగులు వాడామో.
బిస్కెట్ మీద.
బిస్కెట్ మీద టీడీపీ లాగా ఉందండి. మంచి షైనీగా ఉంది శారీ. దీని మీద డిజిటల్ ప్రింట్ అండి. చూడండి ఎంత బాగుందో శారీ. కంచి బోర్డర్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నామండి. కేవలం మనం 3000 రూపాయలకి విత్ షిప్పింగ్ ఇస్తున్నామండి ఈ శారీని. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది డార్క్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా మ్యాంగో కలర్ అండి. శారీ అంతా కూడా మ్యాంగో కలర్, దాని మీద డిజిటల్ ప్రింట్. ఇది ఒక డిజైన్ అండి. ఈ డిజైన్ వచ్చేటప్పటికి 9 కలర్స్ మీద వేయించాము. ఇది ఒక కలర్ అండి, మ్యాంగో డార్క్ గ్రీన్, చాలా బాగుందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకున్నాను. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. కల్నేత శారీ అండి. ఇది పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి రాయల్ బ్లూ అండి. ఆర్ బ్లూ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా వచ్చేటప్పటికి పీ గ్రీన్ మీద కనకాంబరం కల్నేత అండి. పీ గ్రీన్ మీద కనకాంబరం కల్నేత. శారీ మంచి షైనింగ్గా ఉందండి. డబుల్ కలర్ ఇవ్వటం వల్ల ప్రింటింగ్ కూడా, డిజిటల్ ప్రింటింగ్ కూడా ఎక్సలెంట్గా వచ్చిందండి. చూడండి, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి బ్లాక్ వస్తుంది. శారీ అంతా కూడా క్రీమ్ కలర్ శారీ అండి. చూడండి, క్రీమ్ కలర్ శారీ అండి. దీని మీద డిజిటల్ ప్రింటింగ్ ఎక్సలెంట్ కనబడుతుందండి. బ్లాక్ అండ్ క్రీమ్ కాంబినేషన్ అండి. ఈ శారీస్ రెండు ఉన్నాయండి. సేమ్ కలర్ కాంబినేషన్ రెండు శారీస్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు తీసుకున్నాను. చూడండి, అంటే డిజిటల్ ప్రింటింగ్ చాలా ఎక్సలెంట్గా ఉందండి. మంగళగిరి పట్టులో ఇది ఒక డిజైన్ అండి. ఈ డిజైన్ వచ్చేటప్పటికి 8 కలర్స్ మీద అవైలబుల్ అండి మీకు. ఇదే శారీ 2 కలర్స్ ఉందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇదే వీడియోలో నెక్స్ట్ డిజైన్ అండి. ఇది సేమ్ మంగళగిరి పట్టు కంచి బోర్డర్ శారీస్లోనే చూడండి. ఇది ఒక డిజైన్ అనమాట. చాలా బాగుంటుందండి ఈ డిజైన్. ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఫ్లవర్స్ బటర్ఫ్లైస్ చాలా ఎక్సలెంట్గా లతల డిజైన్ అండి. ఇది పళ్ళు బ్లౌజు వచ్చేటప్పటికి సీ గ్రీన్ అండి. శారీ కలర్ వచ్చేటప్పటికి రేడియం గ్రీన్ అండి. చూడండి, శారీ కలర్ వచ్చేటప్పటికి రేడియం గ్రీన్, దాని మీద మీకు డిజిటల్ ప్రింట్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉందండి డిజిటల్ ప్రింట్, ఎక్సలెంట్గా ఉన్నాయండి. కంచి బోర్డరు డిజిటల్ ప్రింట్ శారీస్ 3500 శారీని మనం 3000కే ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. రత్నావళి కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా పిస్తా గ్రీన్ అండి. సేమ్ పిస్తా గ్రీన్ ఇందాక కూడా చూపించానండి. అయితే ఆ ప్రింట్ వేరండి, ఈ ప్రింట్ వేరు, అంటే ఆ డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరు అనమాట. పిస్తా గ్రీన్కి రత్నావళి పళ్ళు blouse, Kanchi border sari, digital printing. ఇది డిజైన్ నెంబర్ 2 అండి. చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. రాయల్ బ్లూ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. రాయల్ బ్లూ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా ప్యారెట్ గ్రీన్ అండి. చూడండి, ప్యారెట్ గ్రీన్ శారీకి డిజిటల్ ప్రింట్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి డిజైన్ ప్యారెట్ గ్రీన్ మీద. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. కంచి బోర్డర్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. రెండు పక్కల ఉంటుంది బోర్డరు. కుడి పక్క 7 ఇంచెస్ బోర్డర్ వస్తుంది, ఎడం పక్క వచ్చేటప్పటికి 1.5 ఇంచ్ బోర్డర్ ఉంటుందండి. కంచి బోర్డరు, మంగళగిరి పట్టులో డిజిటల్ ప్రింట్ శారీస్ అండి ఇవి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఇది బ్లాక్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా వంగ పువ్వు కలర్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, వంగ పువ్వు కలర్ అండి. ఎక్సలెంట్గా ఉందండి. దీని మీద స్క్రీన్ ప్రింట్ ఇంకా బ్యూటిఫుల్గా ఉందండి, వంగ పువ్వు కలర్. ఇది ఒక డిజైన్ అండి. బార్డర్ కంచి బార్డర్ కూడా మార్పు. ఇది రెండు పక్కల కూడా కంచి బార్డర్ ఉంటుంది. పీకాక్ డిజైన్ ఉంటుందండి ఈ బోర్డర్లో. రుద్రాక్ష డిజైన్ ప్లస్ పీకాక్స్ టెంపుల్ అన్నీ ఉన్నాయండి. చాలా బాగుంటుందండి. చూడండి, ఇది బ్యూటిఫుల్గా ఉందండి డిజైన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకున్నారు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. కల్నేత శారీ అండి ఇది. ఇది వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్కి కల్నేత శారీ అండి ఇది. ఇది ప్యారెట్ గ్రీన్ మీద కనకాంబరం కల్నేత అండి. ప్యారెట్ గ్రీన్ మీద కనకాంబరం కల్నేత శారీ, డిజిటల్ ప్రింట్ శారీ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకున్నాను. ఇది ఒక కలర్ కాంబినేషన్, ఇది ఒక డిజైన్ అండి. ఇది మూడో డిజైన్ అండి డిజిటల్లో. చూడండి, పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి వైలెట్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా సీ గ్రీన్ కలర్ అండి. చూడండి, సీ గ్రీన్ కలర్ మీద డిజిటల్ ప్రింట్ శారీ చాలా బాగుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. చాలా మంచి క్వాలిటీ అండి. ప్రింట్ క్వాలిటీ కానీ బట్ట క్వాలిటీ కానీ చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా స్మితా కలర్ అండి. స్మితా కలర్ శారీ మీద డిజిటల్ ప్రింట్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి. లతల డిజైన్ చాలా ఎక్సలెంట్గా ఉంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది కలర్ కాంబినేషన్ అనేది క్రీమ్ కలరు పళ్ళు బ్లౌజ్ అండి. శారీ అంతా కూడా బాటిల్ గ్రీన్ అండి. చూడండి, బాటిల్ గ్రీన్ శారీకి క్రీమ్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. అసలు చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి ఈ కాంబినేషన్. దాని మీద డిజిటల్ ప్రింటింగ్ ఇంకా బాగుంటుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. చాలా మంచి శారీస్ అండి ఇవి. ఇదొక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. ఇది పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్కి వైలెట్ కలర్ శారీ అండి. పింక్ కలర్కి వైలెట్ కలర్ శారీ, దీని మీద డిజిటల్ ప్రింట్, కంచి బార్డరు. ఇదొక డిజైన్ అండి. ఇదొక డిజైన్ నెంబర్ 3 అనమాట. కంచి బార్డర్లో 3 రకాల కంచి బార్డర్లు చూపిస్తున్నాం అండి. మీకు ఏ కంచి బార్డర్ కావాలంటే ఆ కంచి బార్డర్ తీసుకోవచ్చు. డిజైన్స్ కూడా 3 రకాల డిజైన్స్ చూపించాము. మంచి క్వాలిటీ అండి. పింక్ విత్ వైలెట్ శారీ అండి. ఇది మ్యాంగో కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా బాటిల్ గ్రీన్ అండి. మ్యాంగో కలరు పళ్ళు బ్లౌజ్కి బాటిల్ గ్రీన్ శారీ, దాని మీద డిజిటల్ ప్రింట్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి డిజైన్. శారీ కలర్ కాంబినేషన్ కానీ క్వాలిటీ కానీ బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు తీసుకోండి అండి. ఇవన్నీ ఈరోజు వీడియోలో మనం మంగళగిరి పట్టు కంచి బోర్డర్ శారీస్లో డిజిటల్ ప్రింట్ శారీస్ చూపించామండి. దాదాపుగా మీకు ఒక 20 శారీస్ చూపించానండి. ఎందుకంటే ఇది ఫస్ట్ ట్రయల్ రన్గా చేయించామన్నమాట. ఒక 20 శారీలకి డిజిటల్ ప్రింట్ చేయించాము. చాలా బాగా వచ్చినాయండి డిజైన్స్, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ధర కూడా మనం మార్కెట్ మీద 500 తగ్గించిస్తున్నామండి. 3500 3000కి ఇస్తున్నాము, విత్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము. సో ఎవరికి కావాల్సిన కలర్ని మోడల్ని వాళ్ళు అడగచ్చండి. స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి అండి. చివరిగా మీకు ఒక రిక్వెస్ట్ అండి, మా వీడియోని చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.